హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా సొరకాయ కర్రీ నేను చేసే విధానం ఎలా ఉంటుందో చూసేయండి. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న సైజు సొరకాయ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అది కూడా కొంచెం కట్ చేసి పప్పులు అయితే వేసాను అనమాట. మిగిలిన దాంతో కర్రీ అయితే చేస్తున్నాను. ఉల్లిపాయ అలాగే టమాటా, సొరకాయ, కరివేపాకు అయితే అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట కట్ చేసి. ఇంక ఇప్పుడైతే కుక్కర్లో చేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే సొరకాయ కర్రీ. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి శనగపప్పు, పప్పు దినుసులు, అలాగే ఉల్లిపాయ, కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా మనకి కర్రీ రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది అనమాట. ఇంకా సొరకాయ మనకి గిన్నెలో అయినా త్వరగానే ఉడికిపోతుంది. కాకపోతే నేను ఇంకా తొందరగా కావాలనేసి కుక్కర్లో అయితే చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయిన తర్వాత ఇంకా సొరకాయ ముక్కలు అయితే యాడ్ చేసి రాక్ సాల్ట్ వేస్తున్నాను. ఇందులోకి రాక్ సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ కలిపేసి టూ మినిట్స్ ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే టమాటా యాడ్ చేస్తున్నాను. ఇంకా టమాటా యాడ్ చేసి కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరీ ఎక్కువ కాదు, కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మనకి సొరకాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు వాటర్ కూడా. కొంచెం వాటర్ వేసి ఇంకా మూత పెట్టేసి ఒక విజిల్ అయితే ఇచ్చానమాట. ఒక విజిల్ ఇస్తే సరిపోతుంది మనకు ఏ కూరగాయకైనా కుక్కర్లో. చూడండి ఇప్పుడైతే విజిల్ వచ్చిన తర్వాత ఇంకా మొత్తం అంతా ఉడికింది కదా. ఇంకా కారం, అలాగే కొబ్బరి పొడి, పల్లీలు, నువ్వులు కలిపిన పొడి ఫ్రెండ్స్. ఇదైతే కర్రీస్లోకి మనం ఇలా వేసుకున్నామనుకో చాలా బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి వేస్తున్నాను. వేసి మొత్తం అంతా బాగా కలిపాను. కలిపి ఇంకా ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం ఉప్పు తక్కువైందని మళ్ళీ ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసిన తర్వాత నేనైతే సొరకాయ కర్రీలో కొంచెం పాలు అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ పాలు యాడ్ చేయడం వల్ల ఇంకా చాలా చాలా కొన్ని పాలు యాడ్ చేయడం వల్ల సొరకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. ఇంకా మీరు కూడా ఒకసారి యాడ్ చేసి చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి ఇంకా కలిపాను అనమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ సొరకాయ కర్రీ అయితే. చూడండి ఫ్రెండ్స్, నేను చేసే విధానం అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. నేను ప్రిపేర్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.